నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. ఎప్పుడో ముప్పై ఏండ్ల క్రితం నాటి బంధం అందరినీ ఒక్కచోటుకు చేర్చింది. మళ్ళీ ఆనాటి జ్ఞాపకాలను గుర్తు చేసింది. నలభై ఐదేండ్ల వయస్సులో పిల్లలుగా మార్చేసింది. సిద్దిపేట జిల్లా కోహెడ మండలం బస్వాపూర్ గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు చెందిన పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరు ఎస్ఎస్సి బ్యాచ్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. ముప్పై సంవత్సరాల క్రితం పదవ తరగతి వరకు విద్యాభ్యాసం పూర్తి చేసుకొని ఉన్నత చదువుల కోసం వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నేడు స్నేహితులందరూ కలిసి పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనంగా ఒకే వేదికపై కలుసుకొని చిన్ననాటి స్మృతులను నెమరు వేసుకుంటూ, మిత్రులందరూ కుటుంబ సమేతంగా పలకరించుకుంటూ, భార్యా పిల్లలను పరిచయం చేసుకుంటూ, చేస్తున్న వృత్తి ఉద్యోగాలను చెప్పుకుంటూ, చిన్నపిల్లల ఆటలు ఆడుకుంటూ రోజంతా కాలక్షేపం చేస్తూ రోజునే మర్చిపోయారు. చిన్ననాటి గురువులను ఆహ్వానించి శాల్వాలతో సన్మానించి గురువులకు వందనం తెలియజేశారు. గురువులతో వారికి ఉన్న తీపి చేదు జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథి ప్రధానోపాధ్యాయులు పద్మయ్య, హనుమంత్ రెడ్డి, దేవేందర్, తాటిపాముల శ్రీనివాస్ గౌడ్, మాజీ సర్పంచ్ సత్తయ్య, తడిసిన భూపాల్ రెడ్డి, నిర్వాహకులు, మిత్ర బృందం తదితరులు పాల్గొన్నారు.
వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి, దాగుడు మూతలు దండకోరు వీరి పేరేమి, కోతి పుట్టిందెందుకో కొమ్మలెక్కేటందుకో, కోతి పుట్టిందెందుకో కొమ్మలెక్కేటందుకో, అల్లం దుర్గం ఇల్లం దుర్గం ఆడిన ఆటలు మదిలో పదిలములే, నా మదిలో పదిలములే. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి, దాగుడు మూతలు దండాకోరు వీరి పేరేమి.
మెత్తని ఇసుకల దోపుడు పుల్లను దాచిన సంగతి గుర్తుందా? నలుగురు కలిసి నాలుగు రాళ్లను ఆడిన ఆటే గుర్తుందా? చిన్నతనమంటే కొంటతనమేలే, ఎన్ని ఏండ్లైనా తీయని జ్ఞాపకమే. ఈ మానవ జీవన పయనంలో బాల్యం అద్భుతమే, మన బాల్యం అద్భుతమే. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి, దాగుడు మూతలు దండాకోర్ వీరి పేరేమి. పంటలు పంచి దొంగను ఎంచి రేసాటాడితి మందరమే, రేగడి మట్టిని ముద్దగా చేసి బొమ్మరిల్లే కట్టితిమే. గద్దే వస్తాంది కోడి పిల్లేది, దస్తీ బిస్తాడి సెల్లెల్లలిసితిరి. సెల్లెల్ల బండి మా ఊరి బండి ఎక్కంగరారండి, మీరంతా రండి. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి, దాగుడు మూతలు దండాకోర్ వీరి పేరేమి.
సత్కారాన్ని తీసుకోవాల్సిందిగా మనవి. సారు గురించి రాసినటువంటి చిన్న పద్యం. బడికి పెద్ద పద్మయ్య సారును తీర్చిదిద్ది బడికి పేరు తెచ్చే, మండలమునందు మంచి విద్య కొరకు పాటు పడుతూ ఉండే ప్రతిదినము. మీరు మండల విద్యాధికారిగా మరి మీరు మీ యొక్క కృషి ఫలితంగా మన కోయడ మండలంలోని మరి నుంచి ఈనాటి దాకా మనకు లీడరే కదా, మరి ఎత్తుకోవాల్సిందే. ఆనాటి నుంచి ఈనాటి దాకా శ్రీకాంత్ అంటే లీడరే, మళ్ళీ ఊళ్ళే నడువులే షాప్ ఉంది కాబట్టి లీడరే కాబట్టి ఎత్తుకోవాల్సిందే. ఎత్తుతాం కూడా. ఇంకా మునుముందు కూడా అందరం ఉన్న రోజులు కూడా మనము ఎప్పుడైనా కానీ శ్రీకాంత్ మీద బాధ్యత.
ఏంటిది డిస్టెన్స్ డిస్టెన్స్లో చదివిండు, టీచర్ అయిండు. చదువుకు గవర్నమెంట్ స్కూలుకు ప్రైవేటు ఎడ్యుకేషన్ కన్నా సంబంధం లేదు. చదవాలనుకున్నప్పుడు, సాధించాలనుకున్నప్పుడు ఇవన్నీ ఎవ్వి అడ్డు రావు. కాబట్టి సుధా పెద్దగా ఇబ్బంది ఏం పడలేదు కదా. కాబట్టి రెగ్యులర్ అయిన వాళ్ళు వాళ్ళకి అవకాశాలు రావచ్చు, రాకపోవచ్చు, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు. ప్రైవేట్లో చదివిస్తున్నారు కానీ ఇంతకుముందు ఆయన చెప్పిండు, గవర్నమెంట్ జాబే కావాలి, కానీ గవర్నమెంట్ చదివించద్దు. హాస్పిటల్ గవర్నమెంట్ వద్దు, ప్రైవేట్ ముద్దు, అంతేనా? ఇప్పుడున్న సిచ్యువేషన్లో గవర్నమెంట్ అయినా ప్రైవేట్ అయినా మనం నమ్మాలి. నమ్మకం, కాన్ఫిడెంట్ మనిషికి ఉంటే.
ప్లస్ మరియు ఇప్పటికీ ముప్పై సంవత్సరాలు అవుతుంది మనం చదువుకోబట్టి. మనం ఎన్నోసార్లు అనుకున్నాము, గెట్ టుగెదర్ చేసుకుందాము, అందరం కలుసుకుందాము అని. ఈ విధంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వచ్చేసరికి మన అందరికీ అవకాశాన్ని కల్పించి సహకరించింది ఇరవై ఐదో సంవత్సరం. ఇప్పటికి మనం కలిసి మనం చదువుకోబట్టి ముప్పై సంవత్సరాలు అవుతుంది. ఈ అవకాశాన్ని ఇప్పటికీ మనం సద్వినియోగం చేసుకున్నందుకు చాలా సంతోషం. ఇక్కడికి.